శరణం బితడే సకలము నాకును వెరవున మనసా వెతకవో ఇతని. శరణం బితడే సకలము నాకును వెరవున మనసా వెతకవో ఇతని. శరణం బితడే సకలము నాకును. నమో నమో నారాయణ, నమో నమో నారాయణ, నమో నమో నారాయణ, నమో నమో నారాయణ. అభయం బొసగెటి అతడు ఎవ్వరు, మును ఇభరక్షకుడు అతడెవ్వరు. అభయం బొసగెటి అతడు ఎవ్వరు, మును ఇభరక్షకుడు అతడెవ్వరు. ఉభయ విభూతల కొడయంబెవరు, ఉభయ విభూతల కొడయంబెవరు. ప్రభువతడే నా పాలి దేవుడు. శరణం బితడే సకలము నాకును వెరవున మనసా వెతకవో ఇతని. శరణం బితడే సకలము నాకును. శరణాగతులకు సరిరానెవ్వరు, ఇరవుగ శ్రీపతి ఎవ్వరు. శరణాగతులకు సరిరానెవ్వరు, ఇరవుగ శ్రీపతి ఎవ్వరు. హరిదుష్ట దైత్య హంతకుడు ఎవరు, హరిదుష్ట దైత్య హంతకుడు ఎవరు. పరమును నతడే నా పాలి దేవుడు. శరణం బితడే సకలము నాకును వెరవున మనసా వెతకవో ఇతని. శరణం బితడే సకలము నాకును. ఆదిశంఖ చక్రాయుధుడు ఎవరు, ఏ దశ పూర్ణుడు ఎవరు? ఆదిశంఖ చక్రాయుధుడు ఎవరు, ఏ దశ పూర్ణుడు ఎవరు? వేదమయుడు శ్రీ వెంకటపతి అయి వేదమయుడు శ్రీ వెంకటపతి అయి పాదాయనిదే నా పాలి దేవుడు. శరణం బితడే సకలము నాకును వెరవున మనసా వెతకవో ఇతని. శరణం బితడే సకలము నాకును వెరవున మనసా వెతకవో ఇతని. శరణం బితడే సకలము నాకును. ఆ నమో నమో నారాయణ నమో నమో నారాయణ నమో నమో నారాయణ నమో నమో నారాయణ.